ఈ మధ్య ఎవరు పలకరించినా కూడా డిసెంబర్ 31 ఏంటి సార్ ప్లాన్స్ అంటున్నారు. నాకు పెద్ద డిసెంబర్ 31 ప్లాన్స్ ఏం లేవు. సంవత్సరంలో ప్రతిరోజు ఏ ప్లాను, 31st రోజు అదే ప్లాను. అంటే ఇప్పుడంటే కొంచెం వయసు అయిపోయింది, కానీ వయసులో ఉన్నప్పుడు కూడా అంత పెద్ద ప్లాన్లు వేసినట్టుగా ఏం గుర్తులేదు నాకు. ఇందాక వాకింగ్ చేస్తుంటే నాకు ఒక డౌట్ వచ్చింది. మన పండగల వెనక గొప్ప నీతి కథలు, సాంప్రదాయం, కొన్ని వేల సంవత్సరాల సాంప్రదాయము, ఒక కారణం అంటూ ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సంక్రాంతి పిండి వంటలు కావచ్చు, భోగి మంటలు కావచ్చు, గొబ్బెమ్మలు కావచ్చు, అలాగే ఉగాది చేసే ఉగాది పచ్చడి వెనక ఉగాది పంచాంగ శ్రవణము, దీపావళికి దీపాలు ముట్టే, దసరా రోజు ఆయుధ పూజకు, ఇట్లా గొప్ప కథలు ఉన్నాయి మనకు. మరి డిసెంబర్ 31 రోజు తాగి వాంతులు చేసుకోవడానికి ఏం స్టోరీ ఉంది, ఏం సాంప్రదాయం ఉంది? అట్లాగే jan 1 st రోజు అది ఊసి ఉచ్చలతో కేకు తయారు చేయడం అంతా ఈ మధ్య మన వీడియోలు చూసాము. అలాంటి కేక్ కట్ చేసి ఒకటి ముఖానికి ఒకటి పూసుకొని, ఒకటి మూతి ఒకటి నాకేసి, దాని వెనకాల ఏం సాంప్రదాయం ఉంది? ఇదేదో పాశ్చాత్య కల్చర్ అనుకోకండి. అమెరికాలో నేను 2-3 సార్లు డిసెంబర్ 31 రోజు అక్కడ ఉన్నాను నేను. వాళ్ళు ఇలా సెలబ్రేట్ చేసుకోరు. ఇది మన కేవలం ఇండియన్ సాంప్రదాయమే. నాకు బయట స్టేట్లు కూడా అది గురించి తెలియదు. బహుశా తెలుగు స్టేట్లలోనే ఇలాంటి సాంప్రదాయం ఉందేమో, నిజంగా నాకు తెలియదు. దీని వెనకాల ఉన్న కథ ఏంటి మీకు ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి.